21వ తేదీ గురువారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, తిథి ద్వాదశి, తెల్లవారుజాము 5:36 వరకు ఉన్నది. ఆశ్లేష నక్షత్రం రాత్రి 2:30 వరకు ఉన్నది. అమృత ఘడియలు రాత్రి 12:46 నుంచి 2:40 వరకు ఉన్నది. వర్జ్యము పగలు 2:22 నుంచి 4:06 వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 10:07 నుంచి 10:55 వరకు ఉన్నది. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము 2:55 నుంచి 3:43 వరకు ఉన్నది. ఈ రోజున ఆశ్లేష నక్షత్రము, సర్ప నక్షత్రము, గురువారం అవటం, తిథి ద్వాదశి తిథి అవటం వల్ల ఆ యొక్క ఆశ్లేష నక్షత్రానికి విశేషముగా సర్పసూక్త పారాయణ చేయటము, ఆశ్లేష బలి కార్యక్రమాన్ని చేసుకోవటము, అట్లాగే ఈ ఆశ్లేష నక్షత్రము నాడు నాగబంధన పూజ చేయించడము ఇత్యాది కార్యక్రమాలు చేయటం ద్వారా నాగదోషాల నుంచి విడువబడి సకల శుభాలు అనుభవించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండటం జరుగుతుంది. ధాన్యం ధనం వశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.